అద్దెకుంటున్న ఇంటి యజమానురాలిని నగల కోసం అతి కిరాతకంగా హతమార్చిన భయానక ఘటన నగరంలోని నాచారం పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. సిఐ ధనుంజయ కథనం మేరకు మల్లాపూర్ పరిధిలోని బాబానగర్లో భర్త, కుమారుడు మరణించడంతో సూరెడ్డి సుజాత ఒంటరిగా నివసిస్తున్నారు. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లా పేరవలి మండలం పరిధిలోని కొత్తపల్లికి చెందిన అంజిబాబు డ్రైవర్గా పనిచేసేందుకు నగరానికి వచ్చాడు. రెండు నెలల క్రితం సుజాత ఇంట్లో అద్దెకు దిగాడు. అప్పటి నుంచి అంజికి ఆమె ఒంటిపై ఉన్న నగలపై కన్నుపడింది. ఆమెను ఎలాగైనా అంతమొందించి బంగారాన్ని తీసుకుని సెటిల్ అవ్వాలని అనుకున్నాడు. కాగా ఈ నెల పంతొమ్మిదిన రాత్రి గుట్టుచప్పుడు కాకుండా సుజాత గొంతును బలంగా నులిమి హత్య చేశాడు. ఆ తర్వాత ఆమె ఒంటిపై ఉన్న పదకొండు తులాల బంగారాన్ని తీసుకుని మృతదేహాన్ని ఇంట్లోనే వదిలి లాక్ చేసి వెళ్లిపోయాడు. చేసిన హత్య గురించి కండవల్లిలోని స్నేహితుడు యువరాజు, అమలాపురం మండలం వేమవరం చెందిన స్నేహితుడు దుర్గారావుకు చెప్పి సొంతూరు వెళ్లిపోయాడు. ఆ తర్వాత ఈ నెల ఇరవైన ముగ్గురు కారును అద్దెకు తీసుకుని మల్లాపూర్ చేరుకున్నారు. సుజాత మృతదేహాన్ని కారులో తీసుకెళ్లి కోనసీమ జిల్లాలోని కృష్ణలంక వద్ద గోదావరి నదిలో విసిరేశారు. ఆ తర్వాత తమకేమీ తెలియనట్లు సైలెంట్గా ఉన్నారు. అయితే మొయినాబాద్లో నివసిస్తున్న సుజాత చెల్లెలు సువర్ణలత ఈ నెల ఇరవై నాలుగున సోదరి ఇంటికి వచ్చారు. సుజాత కనిపించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టిన పోలీసులు అద్దెదారుడైన అంజిబాబు కనిపించకపోవడాన్ని గమనించి అతన్ని అదుపులోకి తీసుకున్నారు. తమదైన స్టైల్లో విచారించగా అతడు తానే సుజాతను హత్య చేశానని ఒప్పుకున్నాడు.
ఎంటీ అది.
पेटीएम पर दो सौ साठ रुपए प्राप्त हुए।
అబ్బా, లైట్ కూడా వేసేది.
ఎంటీ ఎంటీ లేపుతాడు ఇక్కడ వాటర్ కార్డు లేపుతాడు.
कुत्ता
ఆ,
వీడు అదే బ్యాచ్ అన్న. అబ్బా, హండ్రెడ్ పర్సెంట్ అదే గ్యాంగ్ అన్న వీడు.
उस दिन बोला भी मैं राउडी हूँ बोल के ऐसा बोला।
మళ్ళీ అలా తెలిసాడు గుడ్డ గోల్డ్ కిలో అని.
फिर वो फिर जाके भी उधर इधर घूम रहा, मगर रूम के नहीं घूम
ఇట్లా సడన్ గా లోపలికి వెళ్ళిపోతాడు.
నీకు డౌట్ చెప్పు, నువ్వు చెప్పు.
रहा मैं।
దాంట్లో తీసుకుని
అది కొత్త బ్యాగ్ కొన్నాడు.
తీసుకోపోలే కొత్తది.
ఆ రైట్ వెళ్ళిపోయింది కదా
కొత్త అన్న, అది మెరుస్తుంది చూసినా.
అవతల సైడ్ పెట్టింది, అవతల పెట్టు.
కొత్త బ్యాగ్.